గండ్ల ప్రకాష్ గారు బతుకున్నప్పుడు చెప్పారు. ఆయన అన్నాడు, అమ్మా మాకు కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మా ఆరోగ్యాలు బాగాలేదు, కొంచెం మాకు ఏదో కొంచెం పప్పు కొంచెం ఏదైనా కాయగూరలు వండి పెట్టండి అంటే, అయ్యో అలా ఎలా పాస్టర్ గారు, మేము మరి మీకు మంచి భోజనం పెట్టకపోతే మాకు ఆశీర్వాదం రాదన్నారంట. ఏంటది చెప్పండి? ఆశీర్వాదం అంటే ఇప్పుడు ఇలా కక్కలో మొక్కలు వేస్తే మేము చచ్చిపోయేలా ఉన్నావురా అని పాస్టర్ గారు అన్నా, మీరు చచ్చిపోయినా పర్లేదు కక్క ముక్క తినేస్తే మాకేమొస్తుంది చెప్పండి? మీ ఆశీర్వాదం కోసం అవసరమైతే మేము చెప్పండి చచ్చిపో. పదో అధ్యాయం మొదలు వచనం. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అనే భక్తిపరుడు కైసరిలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండేవాడు. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అతను పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడును. ఆగుదాం, కొన్ని పాయింట్స్ మీరు చూడండి. కొర్నేలి అనే ఆయన గురించి మనకు తెలుసు. మీరు బైబిల్లో బండ గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని సందర్భాలు ఉంటాయి, అవి మైలు రాయిలు లాంటివి. ఆ మైలు రాయిలో ఒక మైలు రాయి ఇది ఏంటంటే, ఫస్ట్ టైం జెంటైల్స్కి డోర్ ఓపెన్ అయింది ఇక్కడే. మరలా అన్యజనులకి డోర్స్ ఓపెన్ అయింది సువార్త అంటే అన్యజనులు దేవుని రాజ్యంలోకి అధికారికంగా వస్తున్నారనడానికి రికార్డెడ్గా సంఘ చరిత్రలో అపోస్తుల కార్యములు పదాధ్యాయం. అంటే అప్పటి వరకు సువార్త ఎవరికి బోధించారు? యూదులకు చెప్పండి, ఇశ్రాయేలుకి. ఇప్పుడు అధికారికంగా అన్యులు సువార్తలోకి వచ్చి రాజ్యంలోకి వస్తారనడానికి రికార్డెడ్ ఎవిడెన్స్ ఏదంటే, ముందు కొన్ని ఉన్నాయి ప్రభు కాలంలో పక్కన పెట్టండి. రికార్డెడ్ ఎవిడెన్స్ ఏదంటే అపోస్తుల కార్యములు పదో అధ్యాయం. ఈ పదో అధ్యాయం రికార్డెడ్గా ఆయన్ని అన్యజనులను ఆహ్వానించాడు. అతగాడు దేవుని రాజ్యంలోకి రావడానికి ముందు ఆయన కొన్ని పాయింట్స్ పాటిస్తున్నాడు. ఒకటి, దేవుడి ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడట. ఏమన్నాడు? దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. రెండోది, ఇతరులకు సహాయం చేస్తున్నాడు. మూడోది, ప్రార్థన ఎల్లప్పుడూ చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుని ఎడల భయభక్తులు ఉన్నాడు, ఇతరులకి సహాయం చేస్తున్నాడు, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈ మూడు పాయింట్స్ ఉంటే ఆయనకి రక్షణ వస్తుందా రాదా? చెప్పాలి ముఖ్యాంశాలు మరోసారి. ఈ మధ్య చాలా మంది అడుగుతున్నారు, గాంధీ గారు పరలోకం వెళ్తారా, గాడ్సే నరకానికి వెళ్తాడా? అలాంటి దిక్కుమాలిన ప్రశ్న వస్తుందంటే వీళ్ళకి అధ్యాయాలు తెలియక. మళ్ళీ ప్రశ్న అడుగుతున్నా చెప్పండి. దేవుడంటే భయం ఉంది, ఇతరులకి సహాయం చేసే గుణం ఉంది, మూడోది ఎల్లప్పుడూ దేవుడికి ప్రేయర్ చేస్తాడు. ఈ మూడు పాయింట్లు ఉన్నంత మాత్రాన కొర్నేలికి రక్షణ వచ్చేసిందా? రాలేదు. రక్షణ రాలేదు. కానీ పరలోకం నుంచి దేవదూత వచ్చింది. దేవదూత వచ్చి ఏం చెప్తుంది? ఇంత భక్తిపరుడైన ఆయనకి ఇంకేం అవసరం అని మనం అనుకుంటున్నాం. ఏమండి, ఈయన మంచోడండి, ఈయన పరలోకం వెళ్తాడంటే నువ్వు ఎంత మంచోడవైనా, ఎంత ప్రార్థనాపరుడైనా, ఎంత మందికి దాన ధర్మాలు చేసినా ఈయన పరలోకం వెళ్తాడు ఒక ఫిగర్ని తీసుకొచ్చి నువ్వు నిలబడితే భయం లేకుండా మమ్మల్ని ఏమన్నా నేను చెబుతున్నాను, ఎల్లరూ.
అది మహాత్ములైన ఎల్లరు, పుణ్యాత్ములైన ఎల్లరు, ఎవరైనా ఎల్లరు. చెప్తుంది, ఏమని చెప్తుందంటే, అయ్యా నీ ప్రార్థన బాగుంది, ఇతరులకి సహాయం బాగుంది, దేవుడి వల్ల భయం బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ బాగున్నవి నిన్ను నిత్యత్వానికి తీసుకెళ్ళడానికి పనికి రావు. నువ్వు నిత్యత్వం రావాలి అంటే నీకు మూడు ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆ మూడు ప్యాటర్న్స్ నీకు తెలియవు, ఆ మూడు పద్ధతులు నీకు తెలియవు. ఆ మూడు పద్ధతులు చెప్పి ఆయన వాడరేవు దగ్గరలో ఒక ఆయన ఉన్నాడు. అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ చర్మకారుని ఇంటి వద్ద ఒక ఆయన ఉన్నాడు. ఆయన అర్జెంటుగా పిలిపించి, ఆయన పేరు చెప్పండి, పేతురుగా పిలిపించి ఆయనతో మాట్లాడంటే, దూత ఇంత ఎమర్జెన్సీగా వచ్చి ఈ భక్తుపరుడికి ఆయన పిలిపించని చెప్తుందంటే దేనికి పిలిపించమని చెప్తుందంటే భోజనాలుగా, సేవలకు భోజనాలు ఎట్టు నువ్వు పరలోకం పోతా అని చెప్పిందా? ఈ మధ్య గొడవ ఎక్కువైపోయింది. దండ్లు ప్రకాష్ గారు బతుకున్నప్పుడు చెప్పారు. ఆయన అన్నాడు, అమ్మా మాకు కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మా ఆరోగ్యాలు బాగాలేదు, కొంచెం మాకు ఏదో కొంచెం పప్పు కొంచెం ఏదైనా కాయగూరలు వండి పెట్టండి అంటే, అయ్యో అలా ఎలా పాస్టర్ గారు, మేము మరి మీకు మంచి భోజనం పెట్టకపోతే మాకు ఆశీర్వాదం రాదన్నారంట. ఏంటది చెప్పండి? ఆశీర్వాదం అంటే ఇప్పుడు ఇలా కక్కలో ముక్కలు వేస్తే మేము చచ్చిపోయేలా ఉన్నావురా అని పాస్టర్ గారు అన్నా, మీరు చచ్చిపోయినా పర్లేదు, కక్క ముక్క తినేస్తే మాకేమొస్తుంది చెప్పండి? మీ ఆశీర్వాదం కోసం అవసరమైతే మేము చెప్పండి చచ్చిపోవాలి. దైవజనులకి మంచి ఆహారం పెడితే ఆశీర్వాదం వస్తుంది అనుకుని ఏదో లాగా చంపేస్తున్నారు లేదా చెప్పండి? మాకు వద్దురంటే ఆ మూలిగా వేస్తాడు, మాకు వద్దురంటే ఈ మొక్క వద్దురా బాబు అంటే అలా అనకండి, మా ఆశీర్వాదం, నీ ఆశీర్వాదం కోసం మనం చంపే మమ్మల్ని చంపి ఆ కంచం వేసి జరుగుతున్నాను. మేము కాయగూరలు తింటారని పెట్టరండి. పప్పు అంటే నన్ను పప్పు అంటే నాకు చాలా ఇష్టం. పప్పు పెట్టంటే పెట్టరండి. పప్పు పెడితే అయ్యో మిమ్మల్ని తగ్గు చేసిన అయిపో, మమ్మల్ని తగ్గు మా సమాధి నడిపిస్తారు. తగ్గు చేయడం తర్వాత సగం రోగాలు దేనికోసం చెప్పండి? యథో మాసాలు ఇవన్నీ తినే కదండి. అవి మానేసాం, బాగున్నాం, కాయగూరలు తింటున్నాం, చక్కగా ఉన్నాం, అవి తిన్నాం, ఎలాగైపోయింది చెప్పండి? నడుతున్నాను కొంచెం ఫిట్గా ఉండాలంటే నడుతున్నాను. నువ్వు బాబు నీకు ఆశీర్వాదం రావాలా, ఇలా పాస్టర్ గారు పేతురు గారు పాస్టర్ గారు అక్కడ ఉన్నారు, ఆయన భోజనాలు పెట్టి అన్నాడా? టాపిక్ ఇక్కడ భోజనం కాదు. ఆయన సేవకులు భోజనం పెడుతున్నారు మంచిదాను. సేవలో గిన్నెడు చల్లి ఇస్తే మర్చిపోని దేవుడు ఉన్నాడు, మంచిదే. ఇతరులకి సేవకులకు భోజనం పెడితే ఆశీర్వదిస్తాడు, మంచిదే. కానీ అవి నిన్ను నిత్యత్వానికి చెప్పండి నడిపించు. అదే సత్కారం చేయి, మంచిదే, దేవుడు నీకు నీకు సత్కారం చేస్తాడు. అయితే ఇక్కడ ఎందుకు పిలుస్తున్నాడు, ఎందుకు పిలుస్తున్నాడు? ఇరవై మూడో వచనంలో చూడండి. మరునాడు అతను లేచి వారితో కూడా బయలుదేరను. యొప్పే వారైన కొందరు సహోదరులు వారితో కూడా వెళ్ళి మర్నాడు కైసరిలో ప్రవేశించి ప్రవేశించి అప్పుడు కొర్నేలైన బంధువులు ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని, చూడండి ఈయన ఎంత బాగా రెడీగా ఉన్నాడు చూడండి. తన బంధువుల్ని స్నేహితుల్ని ఎవరైతే తనకి కావలసిన వారు మేలు కోరిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని ఎక్కడ పిలిచాడు చెప్పండి? వాళ్ళ ఇంటికి పిలిచి లవ్ ఫీస్ట్ ఈ రోజు అనలేదు. ఏమన్నా చెప్పండి, కూర్చోండి రా, పెద్ద ఆయన వస్తున్నాడు, దేవుడు ఏదో చెప్పిస్తాడట అని అందరిని కూర్చోబెట్టాడు. కూర్చున్న తర్వాత ఒకరికొకరికి పరిచయాలు జరుగుతున్నాయి. పేతురు లోపలికి రాగానే కొర్నేలు అతను ఎదుర్కొని అతని పాదంలో పడి నమస్కారం చేసినాం. అందుకు పేతురు, నీవు లేచి నిలుము, నేను కూడా నరుడిని అని చెప్పి అతను లేవనెత్తను. అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూసిరి. మనమైతే ఏం చేద్దాం? కాలు మీద పడిన వెంటనే గాడ్ బ్లెస్ you అందు. మనం ఆయన ఏమన్నాడు? ఓ నాయన నువ్వే నా కాలు మీద పడతా అన్నాడు. మనమైతే ఏమందు? అలా చూద్దామేంటి?
పడు అంటామ్మా. ఆయన లేదు, ఆయన అసలు సిగ్గుండదు అడుగుతున్నాను, పాస్టర్ గారు కాలు మీద పడచ్చా? ఆయన వయసు పెద్దదైతే ఏమో, నీకు ఇండియన్ టర్మ్ టెర్మినాలజీ పోకపోతే ఆయన వయసు పెద్ద అయితే ఏమో, అంతేగాని దేవుళ్ళ మాత్రం ఆయన కొలవకు. ఎందుకంటే ఇంత పెద్ద అయినా ఒప్పుకోలేదు నువ్వు కాలు మీద పడి. చాలామంది పాస్టర్ గారు మా అప్పుడప్పుడు అడుగుతున్నాను, అప్పుడప్పుడు వస్తారు డయాస్ దగ్గరికి, ఇలా కాలు మీద పడి ఇలా అనుకుంటారండి కాలుని, ఇలా అనుకుంటే నా సాక్స్ ఉతికి చాలా రోజులైంది, మీరు ఆటలు ముద్దెట్టుకుంటున్నారు అది చెప్తున్నాను. అందుకే చెప్తున్నాడు చూడండి, నేను దైవజనం తక్కువ చేయట్లేదు, కానీ ఈ పనులు మాత్రం చాలా తక్కువ చేయబడతాయి, గుర్తుపెట్టుకోండి. లోపలికి వచ్చాడు, కాలు మీద పడుతున్నాడు, లేవనెత్తాడు, అతనితో మాట్లాడు. లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండి చూసి అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసం చేయుటైనను అట్టి వాడిని ముట్టుటైనను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడు నిశ్చింపదగిన వాడు కాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. కాబట్టి నన్ను పిలిచిన వారు అడ్డమేమీ చెప్పక వచ్చేదారు కనుక ఎందు నిమిత్తం నన్ను పిలిచిదరో దాని గూర్చి అడుగుచున్నానని వారు చెప్పారు. పరిచయం, మీరెందుకు నన్ను పిలిచారు? దేవుడు నాకు పూర్తిగా చెప్పలేదు. మీరెందుకు నన్ను పిలిచారంటే నీ దగ్గరకు వచ్చిన దేవదూతే, నీ దగ్గరకు వచ్చిన దర్శనమే ఆ దేవదూత నా దగ్గరకు వచ్చింది. అప్పుడు బాగా వినండి, నేను ఎందుకు వచ్చానన్నది పేతురు గారు చెప్తున్నారు. అంటే నేను ఎలా వచ్చానంటే దేవుడు అడ్డం ఏం చెప్పకుండా వెళ్ళమని చెప్పాడు. నా నా మీద సీనియర్స్ ఎవరైతే ఉన్నారో లేదా నా సహచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంపించారని పేతురు గారు పరిచయం చేసుకుంటున్నారు. ఆయన ఏమంటున్నాడంటే నేను ఎందుకు మిమ్మల్ని పిలిచానంటే నన్ను దేవదూత పిలమని చెప్తాను. అంటే ఒకరికొకరు ఏం చేస్తున్నారు చెప్పండి, పరిచయాలు అంటే పరిచయాలు అయిపోయి ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు చూడండి ఒక్కసారి. ఏం చెప్తున్నాడు పేతురు గారు అంత పెద్ద కొర్నేలు పిలిస్తే ఏం చెప్తున్నాడు చెప్పండి. దేవుడు ఈ లోకానికి ఒక మనుషుని పంపాడు. ఆ మనుషుడి పేరు నజరేయుడైన యేసు. ఆ యేసుడు ఈ భూమి మీదకి వచ్చి అద్భుతాలు చేశాడు. అద్భుతాలు చేసిన ఆయన్ని ఈ యూదా దేశంలో యూదులు ఇశ్రాయేలు కలిసి చెప్పండి చంపేశారు. చంపేసిన ఆయన్ని మూడో దినాన్ని దేవుడు లేపాడు. ఆయన అంతటా ఆయన తిరిగి లేచాడు. సువార్త చెప్పారు. సువార్త విన్న తర్వాత కొర్నేలి, కొర్నేలి యొక్క స్నేహితులు, బంధువులు పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపడిన తర్వాత ఏం చేస్తున్నారు? బాప్తిజం పొందుతున్నారు. ఎక్కడికి మీరు పొండి, శిష్యరికం ఎలా ప్రారంభమైందనగానే నువ్వు ఎలా క్రైస్తవుడు అయ్యావురా అని నిన్ను ఎవడైనా అడిగితే, ఒకరోజు నేను సువార్త విన్నాను, పశ్చాత్తాపడ్డాను, బాప్తిజం పొందాను, ఆ రోజు నుంచి నేను క్రైస్తవుడిని అయ్యానని చెప్పాలి. అది చెప్పకుండా నీకు మైక్ ఇస్తే నువ్వు క్రైస్తవుడు ఎలా అయ్యావంటే, ఒక రోజు నేను ఎలా వెళ్తుంటే ఎదురుగా లారీ వచ్చింది, దేవుడి దయ వల్ల లారీ పక్క పోయింది, అప్పటి నుంచి నేను దేవుడు నమ్ముకున్నాను, నీ లారీ నువ్వు నీ నమ్మకం నిజంగా మై పైనుంచి పోతే బాగుండు, నీ సాక్షి నువ్వు అడుగుతున్నాను. నువ్వు లారీ మీదకి వస్తే నమ్మకం ఏంటి నేను అడుగుతున్నాను. లారీ మీదకి వచ్చినా నమ్మకపోయినా పరలోకం నుంచి భూమి మీదకి దేవుడు వచ్చాడు, అది నమ్మాలి, అది నమ్మాలి. అంతేగాని నేను ఇంటికి నమ్మాను, డబ్బుల కోసం నమ్మాను, ఆస్తుల కోసం, ఇవేం కాదండి. ఇవి క్రైస్తవుడు అనిపించుకోదు. క్రైస్తవుడు డిక్లరేషన్ సర్టిఫికేట్ అది కాదు. మనకి డిక్లరేషన్ ఫామ్ ఏంటో చెప్పనా, మనకి ఐడి ఏంటో తెలుసా? సువార్త వినాలి, పశ్చాత్తాపడాలి, బాప్టిజం పొందాలి. ఈ మూడు నీ జీవితంలో జరిగితే ఆల్రెడీ నువ్వు శిష్యరికాన్ని చేస్తున్నావు. ఇది ఇప్పటికే జరగకుండా నీకు డైనమోలో ఉంటే మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ సువార్త విను, మళ్ళీ పశ్చాత్తాపడు, మళ్ళీ చెప్పండి బాప్టిజం తీసుకో. ఎందుకంటే నువ్వు దేనికోసం బాధపడి నువ్వు బాప్టిజం తీసుకున్నావు? నువ్వు ప్రభు కొరకు బాధపడి నీ కోసం పశ్చాత్తాపడి బాప్టిజం తీసుకో, అప్పుడు నువ్వు శిష్యరికంలోకి వచ్చావు. ఇది విన్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక్కసారి నెమరు వేసుకోండి, నేను నిజంగా శిష్యుడినా కాదా, నేను నిజంగా క్రైస్తవుడినా కాదా, ఇవి నాకు సరిపోతున్నా లేదు చెక్ చేసుకోండి. సరిపోతే సరే సరే, సరిపోకపోతే మళ్ళీ ప్రారంభించండి, మళ్ళీ సువార్త వినండి. మీకు మీకు గంట చెప్పమంటారో రెండు గంటలు చెప్పమంటారో, ఈ సభ అయిపోయిన తర్వాత మాతో కూర్చొని మాట్లాడండి. మాకేం భయం లేదు, బాధ లేదు. మీకు మారు మనసు వచ్చేంత వరకు మీతో డిస్కషన్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీ ఆత్మల పట్ల మాకు అకౌంటబిలిటీ ఉంది. కాబట్టి మీకు సువార్త అర్థమవకపోతే మళ్ళీ రండి. ఆ గొడవల్లో దేవుణ్ణి నమ్ముకున్నానండి, ఈ బాధల్లో దేవుణ్ణి నమ్ముకున్నానండి, ఈ వ్యాధులు ఐసీయూలోకి వెళ్ళిపోయి నమ్ముకున్నానంటే నమ్ముకున్నావులే, ఇప్పుడు అసలు నమ్మకం ఏంటో చెప్తాం రా. అది విని మారు మనసు పొంది బాప్టిజం తీసుకో, అప్పుడు నువ్వు క్రైస్తవుడు అవుతావు. ఇది చెయ్యకుండా నువ్వు చేస్తే, ఇప్పటివరకు అపోస్తుల పద్ధతి మనం పాటించకపోతే నువ్వు సంథింగ్ దేని విషయంలో ఆకర్షింపబడ్డావు, ఎక్కువ రోజులు ఈ దేవుళ్ళో నువ్వు నిలబడవు. అలాంటిది మీకు జరగకుండును గాక. ఆమేన్.